రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతరను వైభవంగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నామని నగర మేయర్ సునీల్ రావు పేర్కొన్నారు. నగర శివార్లోని రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను ఆయన ఈ సందర్భంగా పరిశీలించారు. ఈ సందర్భంగా సమ్మక్క సారలమ్మ ఆలయ కమిటీ ప్రతినిధులు మేయర్ సునీల్ రావు, కార్పొరేటర్ ఎదుళ్ల రాజశేఖర్, సుదగోని మాధవిలను శాల్వాలతో సత్కరించారు. అనంతరం సమ్మక్క సారలమ్మ గద్దెలకు నమస్కరించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తి శ్రద్ధలతో రేకుర్తి సమ్మక్క జాతరను జరుపుకుంటారని సునీల్ రావు పేర్కొన్నారు. సుమారు 90 లక్షల రూపాయలతో అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఫిబ్రవరి 20వ తేదీ నుండి జాతర పనులు పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తెస్తామని వెల్లడించారు. అంతేకాకుండా భక్తుల సౌకర్యార్థం కెనాల్లో నిత్యం నీరు ప్రవహించేలా అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోనున్నామని పేర్కొన్నారు. పరిశుభ్రంగా ఉండేలా 24 గంటల పాటు శానిటైజేషన్ పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సహకారంతో పనులు జరుగుతున్నాయంటూ వెల్లడించారు. గతేడాది మరి 4 లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారని గుర్తు చేశారు. రేకుర్తి సమ్మక్క జాతరను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు కార్పొరేటర్లు సుదగోని మాధవి, ఎదుళ్ల రాజశేఖర్, పిట్టల శ్రీనివాస్, రేకుర్తి సమ్మక్క సారలమ్మ జాతర నిర్వాహకులు, కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించుకునే పండుగ సమ్మక్క సారలమ్మ పండుగ. అది ఈ నెల 21 నుంచి 24 తారీఖు వరకు మరి కరీంనగర్ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి రేకుర్తిలో ఉన్నటువంటి సమ్మక్క సారక్క క్షేత్రంలో నిర్వహించడానికి మరి నగరపాలక సంస్థ పక్షాన ఘనంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ ఏర్పాట్లను సమీక్షించడానికి ఇక్కడికి రావడం జరిగింది. తగిన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి గతంలోనే నిర్ణయించుకున్నాం. నగరపాలక సంస్థ పక్షాన దాదాపుగా 90-95 లక్షల రూపాయలతోటి అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేయడానికి టెండర్స్ కూడా పిలుచుకున్నాం. మరి ఆ పనులన్నీ కూడా ఏదైతే టైం బాండ్లో, ఎందుకంటే 18 తారీఖు 19 తారీఖు కల్లా కంప్లీట్ చేసుకొని 20 తారీఖు నుంచే మనం అన్ని రంగాలుగా కూడా పూర్తి స్థాయిగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని కూడా మరి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కూడా పద్ధతిలో గతంలో ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేసినారో బ్యారికేడింగ్ కావచ్చు, ఇతర సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఈఓ గారి ఆధ్వర్యంలో మరి చైర్మన్ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉన్నది. భక్తులకు ఎక్కడ కూడా కష్టం లేకుండా కెనాల్లో కూడా వాటరు ఈ 25 తారీఖు వరకు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆల్రెడీ జిల్లా అధికార యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారు నిర్ణయించారు కాబట్టి.